వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. హే కృష్ణ, కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. ప్రియమైన కృష్ణ, నీవు కరుణాసాగరుడు, దీనబంధుడవు, జగత్పతివి, గోపికలకు స్వామివి, రాధారాణికి ప్రియుడవు. నీకు నా గౌరవపూర్వక ప్రణామములు అర్పించుచున్నాను. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవభక్త బృంద మొదలగు గురుదేవులకు నా నమస్కారములు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రోతలారా, భగవద్గీత అనగా ఏమి? భగవానుడు చతుర్థ అధ్యాయమున 4, 1, 3 శ్లోకములో ఇట్లు చెప్పుచున్నాడు. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవేత్ అనే శ్లోకంలో భగవద్గీత మొదట సూర్యదేవుడికి చెప్పబడినది నేను, సూర్యదేవుడు దానిని మనువునకు, మనువు ఇక్ష్వాకునకు వివరించమని చెప్పబడి ఉన్నది. కానీ కాలక్రమమున అది ప్రజాబాహుళ్యమునందు మరుగుపడినది. కావున కురుక్షేత్ర సంగ్రామములో మళ్ళీ భగవానుడు అర్జునుడికి ఉపదేశించవలసి వచ్చినది. భగవద్గీత భక్తుల కొరకు మాత్రమే ఉద్దేశింపబడినది. భగవానుడు తన మిత్రుడు భక్తుడు అయిన అర్జునుడికి తొలుత ఈ భగవద్గీతను ఉపదేశించెను. అర్జునుడు లాంటి భక్తుడే తను ఉపదేశించిన భగవద్గీతను క్షుణ్ణంగా అర్థం చేసుకొనగలడని భగవానుడి అభీష్టం. అప్పుడు అర్జునుడు 10వ అధ్యాయంలో 10, 12, 13, 14 శ్లోకముల్లో ఇలా చెప్పుచున్నాడు. పరబ్రహ్మం పరంధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్య మాదిదేవమజం విభుం. అహస్యాం నృపయ సర్వే దేవర్షిరాంతస్తదా అసితో దేవలో వ్యాస స్వయం జీవ ప్రవిషీమయే. సర్వమేతద్రుతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తుం సుహృద్దేవానదనవః. దేవా, నువ్వు పరంధాముడివి, పవిత్రుడివి, పరమ సత్యస్వరూపివి, దేవాది దేవుడివి, నిత్యుడవు, దివ్యుడవు, ఆదిదేవుడవు, అజడువు, విభుడవు. నారదుడు, అసితుడు, దేశలుడు, వ్యాసుడు మొదలగు మునులందరూ నిన్ను గూర్చి ఈ సత్యమును దృఢపరచుదురు కాన నువ్వు చెప్పినదంతయు యథార్థమని నేను అంగీకరించుచున్నాను కృష్ణ. దేవతలు గాని దానవులు గాని నీ వ్యక్తిత్వమును అవగాహన చేసుకొనజాలరని అర్జునుడు స్వయముగా భగవానుడితో అన్నాడు. సర్వదేవ మృత్యుం వందే, నువ్వు చెప్పిందంతా సత్యమని అంగీకరిస్తున్నాను అన్నాడు అర్జునుడు. భౌతిక జీవితమునకు సంబంధించిన అజ్ఞానము నుండి మానవ జాతిని ఉద్ధరించుటయే భగవద్గీత ప్రయోజనము. కురుక్షేత్ర యుద్ధములో అర్జునుడు చాలా వ్యాకులత కలిగి ఆందోళనతో వ్యధ చెందుతున్నప్పుడు భగవానుడు గీతను ఉపదేశించాడు. అలాగే నిజ జీవితంలో కూడా మనం భౌతికంగా చాలా ఆందోళనలతో వ్యధ చెందుతున్నాము. ఇంద్రియ భోగములకు పూర్తిగా తొలగించుకోలేక, సంసార బంధనాల నుండి బయటకు రాలేక భౌతికంగా చాలా వ్యధ ఆందోళనతో బ్రతుకుతున్నాము. నిజమైన మనశ్శాంతి లేక జీవితాన్ని గడుపుతున్నాము. అలౌకిక ఆనందం కోసం ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని గుడులు తిరిగినా, ఎన్ని సత్సంగాలకు జరిపినా మనము ఆత్మానందము కలిగించుకోవడం లేదు, ఆత్మానందం కలుగుటలేదు. భౌతిక చట్రంలో గిరగిరా తిరుగుతూ బయటపడలేకపోతున్నాము. అథాతో బ్రహ్మ జిజ్ఞాస. మానవుడు పరబ్రహ్మమును గురించి ఆలోచింపక పోయినచో అతడు సర్వ వ్యాపారములనందును అపజయం పొందినట్లే. అంచేత తామెవరు, తామెక్కడి నుండి పుట్టాము, ఎక్కడికి పోతున్నాము, మనం మరణం తరువాత మనం ఎక్కడికి వెళతాము, అసలు పుట్టుక, మరణం, జీవితం ఏమిటి, అసలు నేనెవరు, ఈ సృష్టి రహస్యాన్ని ఎలా కనుక్కోగలుగుతాం అన్న ప్రశ్నలు నిరంతరం వేసుకున్నవాడే భగవద్గీతను అర్థం చేసుకోగలడు. మిగతా సాధారణ మనుషులకు భగవద్గీత ఎన్నిసార్లు విన్నా చదివినా అర్థం కాదు. మన అవివేకం చేత భగవానుడు ఉపదేశించిన భగవద్గీతను 2 శ్లోకాలైనా చదివి రోజుకు అర్థం తెలుసుకోలేకపోతున్నాం. మయాధ్యక్షేణ ప్రకృతి నూయతే నరాచరం అనగా ఈ భౌతిక ప్రకృతి అంతయు నా సూచనను అనుసరించి సాగునని భగవానుడు చెప్పుచున్నాడు. గీతా మహాత్మ్యంలో ఏకం శాస్త్రం దేవకీ పుత్ర గీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రః తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవా.
ప్రపంచానికంతయు ఒక్కడే దేవుడు, అతనే దేవాది దేవుడు, దేవకీపుత్రుడు srikrishna భగవానుడు. ఒకే రుక్కు, ఒకే మంత్రం, ఒకే ప్రార్థన గేయం, ఒకే శాస్త్రం, ఒకే నామ సంకీర్తనం ఉండవలను. అదే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగానికంతయు ఒకే కర్మ ఉండనిండు, అది దేవాది దేవుని సేవ. జగానికంతయు ఒకే పుస్తకము గ్రంథము ఉండనిండు, అది భగవద్గీత మాత్రమే. భగవద్గీతలో 700 శ్లోకాలున్నాయి, 18 అధ్యాయాలున్నాయి. ఒక మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము, రెండవ అధ్యాయము సాంఖ్య యోగము, మూడవ అధ్యాయము కర్మయోగము, నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము, ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము, ఆరవ అధ్యాయము ధ్యాన యోగము, ఏడవ అధ్యాయము విజ్ఞాన యోగము, ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము, తొమ్మిదవ అధ్యాయము రాజవిద్య రాజగృహ్య యోగము, 10వ అధ్యాయము విభూతి యోగము, 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము, 12వ అధ్యాయము భక్తి యోగము, 13వ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ యోగము, 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము, 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము, 16వ అధ్యాయము దైవాసుర సంపద్య భాగ యోగము, 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము, 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగము. మానవ కళ్యాణానికి భగవద్గీత భగవంతుడు ప్రసాదించినటువంటి గొప్ప వరం. ప్రపంచంలో మనుషులందరూ ఈ భగవద్గీతను ఒక్కసారైనా చదివితే ధన్యులగుదురు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయగలరని, అలాగే మన భగవద్గీతను ఆదరించగలరని నా విన్నపం.